గద్దరన్న ప్రజల కష్టాలు సుఖాలు అన్నీ ప్రజల కొరకే మమేకమై ఉద్యమం నిర్మించి సాంస్కృతిక విప్లవాన్ని సృష్టించిన మహోన్నతమైన వ్యక్తికి ఒకసారి జోహార్ చెప్పుకుంటూ జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న,
జోహార్ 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 తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు,
జోహార్ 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 జోహార్. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహారు,
అమరులకు జోహారు, వీరులకు జోహార్, అమరులకు జోహారు, వీరులకు జోహార్.
మా విల్లా రేవుల్లా మట్టి పొత్తిల్లల్లా, మట్టి
పొత్తిల్లల్లా, మట్టి పొత్తిల్లల్లా,
మా ఉల్లా రేవుల్లా మట్టి పొత్తిల్లల్లా, మట్టి
పొత్తిల్లల్లా, మట్టి పొత్తిల్లల్లా.
తోవా పూల తీరు అమరులుంటారు,
అమరులుంటారు, అమరులుంటారు.
తొవ్వ పూల తీరు అమరులుంటారు.
జోహారులు జోహారులు అమరులకు
జోహారు, వీరులకు జోహారు, అమరులకు జోహారు, వీరులకు జోహారు.
పువ్వా కొల్లా గొట్టి భూమాతను చెరబట్టి, భూమాతను
భూమాతను చెరబట్టి,
పువ్వా కొల్లా గొట్టి భూమాతను చెరబట్టి,
భూమాతను చెరబట్టి, భూమాతను చెరబట్టి.
నా దళితుల్నే కార్తి నాన్న రైతుల్ని,
నాన్న రైతుల్ని, నాన్న రైతుల్ని,
నాటేసే తల్లుల్ని వరి మీద చెరబట్టిన, వరి మీద చెరబట్టిన,
వరి మీద చెరబట్టిన.
నైజమోని గుండెల్లో నిగురించిన అమరులకు జోహారులు జోహారులు, అమరులకు జోహారు, వీరులకు జోహారు, అమరులకు జోహారు, వీరులకు జోహారు.
పేదొల్లా బతుకుల్లా పెత్తనం చేసేటి,
పెత్తనము చేసేటి, పెత్తనము చేసేటి,
పేదొల్లా బతుకుల్లా పెత్తనం చేసేటి,
పెత్తనము చేసేటి, పెత్తనము చేసేటి.
దొరల భూస్వాముల కోటలను పగులగొట్టి,
కోటలను పగులగొట్టి, కోటలను పగులగొట్టి,
ఎదలా వనములోన విప్లవం పూరించి, విప్లవం
పోయించి, విప్లవం పోయించి.
తెలంగాణ చరితంటే త్యాగాల చరితాని,
త్యాగాల చరితాని, త్యాగాల చరితాని.
ప్రాణమివ్వడము అంటే పొద్దు పొడవడమాని,
పొద్దు పొడవడమాని, పొద్దు
పొడవడమాని.
చాటి చెప్పిన ధైర్య సాహస వీరులకు
జోహారులు జోహారులు, అమరులకు జోహారు, వీరులకు జోహార్, అమరులకు జోహారు, వీరులకు జోహారు.
నీళ్ల వనరు తరలించి నిధులన్నీ మళ్లించి, నిధులన్నీ మళ్ళీ, నిధులన్నీ మళ్లించి తెలంగాణ బతుకుల్లో తెగమట్టి కొట్టినా, తెగమట్టి కొట్టినా,
తెగమట్టి కొట్టినా
ఆంధ్ర సర్కారుపై అసమాన పోరు చేసి, అసమాన పోరు చేసి,
అసమాన పోరు చేసి
ప్రత్యేక రాష్ట్రముకై ప్రాణమిచ్చిన మరులకు జోహారులు, జోహారులు, అమరులకు
జోహారు, వీరులకు జోహార్, అమరులకు జోహారు, వీరులకు జోహారు.
కనుపాప చూపుల్లా కన్నీటి పాటల్లా,
కన్నీటి బాటల్లా, కన్నీటి బాటల్లా,
కను పాప చూపుల్లా కన్నీటి పాటల్లా,
కన్నీటి బాటల్లా, కన్నీటి బాటల్లా,
వెన్నెల దీపాల వెలుగులైనోళ్లకు,
వెలుగులైనోళ్లకు, వెలుగులైనోళ్లకు,
వెన్నెల దీపాల వెలుగులైనోళ్లకు,
వెలుగులైనోళ్లకు, వెలుగులైనోళ్లకు,
ఏ దీపాయల వీధి ఊటల జోహార్,
ఊటల జోహార్, ఊటల జోహార్,
గట్ల మీది గట్టి చిలుకల జోహార్,
చిలుకల జోహార్, చిలుకల జోహార్,
చిలుకల జోహార్, వరి మొలకల జోహార్, జోహార్, జోహారులు, అమరులకు జోహారు, వీరులకు జోహార్, అమరులకు జోహారు, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్,
వీరులకు
జోహార్. జోహార్ తెలంగాణ మన వీరులకు.
జోహార్ జోహార్.